షాద్ నగర్ గ్రేడ్ 1 గ్రంథాలయ శాఖ అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో షాద్ నగర్ గ్రంథాల అభివృద్ధి కమిటీ చైర్మన్గా కె మదన్ మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. నూతన కమిటీని గ్రంథాలయం జిల్లా అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు.
కృషి చేస్తూ నా పదవి బాధ్యత సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ షాద్నగర్ గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని హితోధికం చేయడానికి అవిరళ కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
Thank you. Shadnagar grade 1 శాఖ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ వైస్ చైర్మన్ గా, డైరెక్టర్లుగా పదవి నియమించబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు బద్ధుడనై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాయితీగా గ్రంథాలయ ఆశయాలకు శ్రేయస్సుకు భంగం వాటిల్లకుండా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ నా పదవీ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అంచెలంచెల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ షాద్నగర్ గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని ఇతోధికం చేయడానికి అవిరళ కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. Thank you. Thank you మిత్రులు.
మధుసూదన్ రెడ్డి గారు, బాలరాజ్ యాదవ్ గారు ముందుగా మినిస్టర్ గారికి తో శాలువా సన్మానం చేయించుకోవాలని కోరుతా ఉన్నాం. Chairman, vice chairman, please meeting ముందు అయిపోగొడదాం. అన్నా అన్నా ఓకే రండి, ఇటు ఇటు.
అంటే మన వ్యవహారము, మన సంసారం ఎట్లంటే గుడ్డెద్దు చీలబడ్డట్టుగా ఉంది. అంటే ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు హాస్పిటల్ పాలవుతా ఉన్నాయి, ఆస్తులు అమ్ముతా ఉన్నారు, కన్నబిడ్డలు అమ్ముకున్న సంఘటనలు ఉన్నాయి. చదువుల పేరు మీద లక్షలు ఖర్చు పెడుతున్నారు, అప్పులు చేస్తా ఉన్నారు, ఫంక్షన్ల పేరు మీద లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు. అందుకే ఒకసారి ఏ పని చేసే ముందు, నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ఇది అవసరమా, ఏంది, ఎందుకనేది. అప్పుడే మన నిర్ణయం అనేది కరెక్ట్ ఉంటుంది. ఒకరి కోసం చేయడమే కాదు, మనం రేపు పొద్దున చెడిపోతే ఏమంటారు, అరే వీడు లంగా చెడిపోయినట్టు. మన దగ్గర తిన్నోళ్ళు తాగినోళ్ళు మన అప్పులు కడతారా?
కదా, చాలా చేస్తారు. అదే అందుకనే ఈ లైబ్రరీలో పాత్ర ఎందుకంటామంటే ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో కూడా ఒక లైబ్రరీ ఉండాలి. చదువుకునే పిల్లలు ఉన్నారు. ప్రతి ఇంట్లో పేపర్స్ ఉండాలి, ఇంగ్లీష్ పేపర్స్ ఉండాలి. ప్రతి ఇంట్లో గొప్ప వాళ్ళ పుస్తకాలు ఉండాలి. ఇటువంటి లైబ్రరీలో కూడా పూర్తిగా పూర్తిగా ఉన్నటువంటి కెపాసిటీ సరిపోకుండా ఉండాలి, సీట్లు ఖాళీ ఉండకూడదు. అంటే ఆ స్థాయిలో దీన్ని ఉపయోగించుకున్నప్పుడే ఈరోజు గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు మరి ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక మరి స్వరూప్ భవన్ ఒక మంచి గొప్ప వ్యక్తిని లైబ్రరీ చైర్మన్ చేసిందంటే, ఇంతమంది కమిటీ ఏర్పాటు చేసిందంటే మరి సార్థకత ఉండాలంటే ఈ లైబ్రరీ అనేది మరి ఎప్పుడు నిండుగా ఉన్నప్పుడే, అన్ని పుస్తకాలు ఉన్నప్పుడే ఈ మీటింగ్ అర్థం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పని మరి ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు మరొకసారి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు షాద్ నగర్ గ్రేడ్ 1 గ్రంథాలయం యొక్క నూతన కమిటీ అనుకున్న పాలక వర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ ఉద్యమకారుడు ఎమ్మెల్సీ కోదండరామరెడ్డి సార్ గారు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ గారు మధుసూదన్ రెడ్డి గారు, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాపన్న గారు, గౌరవ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ మనందరికీ తెలుసు, ఇలా గ్రంథాలయాలు ఇవాళ దేవాలయాల కంటే పవిత్రంగా మార్చవలసిన బాధ్యత ఉంది. స్వతంత్ర ఉద్యమంలో కూడా భారతదేశానికి గ్రంథాలయాల ముఖ్య భూమిక పోషించినాయి కాబట్టి గ్రంథాలయాలు ఇంకా ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలి. ఇలా విద్యార్థులకు ఇప్పుడు పుస్తకాలతో పాటు డిజిటలైజేషన్ చేయాలి కాబట్టి డిజిటల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. గ్రంథాలయాలు చాలా ఇంకా అభివృద్ధి చేస్తాం. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో గ్రంథాలయాలు కూడా నూతనంగా నిర్మించబోతున్నాం. పూర్తి అన్ని వసతులతో కూడుకున్న గ్రంథాలయాలు కూడా నిర్మించబోతా ఉన్నాం కాబట్టి పేద విద్యార్థులందరూ కూడా రేపు భవిష్యత్తులో ఏమైనా సివిల్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ, సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ కానీ ఇవన్నీ కూడా జాబ్ మేళకు తట్టుకునే విధంగా కూడా మెటీరియల్ కూడా అందుబాటులో ఉంచడానికి లైబ్రరీలు అన్ని పనిచేయాలని చెప్పి కూడా నూతన కార్యవర్గానికి చెప్పడం జరిగింది, సూచించడం జరిగింది. ఆ దిశగా మేము ప్రయత్నం కూడా చేస్తాం. తప్పకుండా అన్ని పుస్తకాలు, కాంపిటీషన్ ఎగ్జామ్స్ పుస్తకాలు, హిస్టారికల్ పుస్తకాలు, భగవద్గీత లాంటిది, ఖురాన్ లాంటిది, బైబిల్ లాంటిది, అన్ని పుస్తకాలు కూడా గ్రంథాలయాల్లో అందుబాటులో ఉంచడానికి మేమందరం కృషి చేస్తాం.